హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మరి మనమైతే ఈరోజు 27 మార్చి 2022 జరుగుతున్న ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ కిలారి కానీ, సీమ కానీ, ఒంగోలు పాలపల్ల కోడెలు కానీ, బర్రెలు కానీ, ఆవులు కానీ వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి అనుకున్న వారు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి వీటి రేట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అని తెలుసుకోవాల్సిందిగా రైతన్నలను కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యము, ఇక్కడ నుంచి అయితే మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మస్తు సైజులో కనిపిస్తున్న దేశీయ సీమెద్దలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటిగా వీటి కాల భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా ఫ్రెండ్స్, మరి కడిమెట్ల నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్? మరి ఆర్ఆర్ పళ్ళతో ఉన్న దేశీయ సీమ ఎద్దులు రేట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రేంజ్ చెప్తే రేటు ఫ్రెండ్స్.
లక్ష ఐదు చెప్తాను.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. వ్యాపారమా రైతా?
రైతన్న.
రైతా. నెంబర్ చెప్పు.
99 12 56 99 38.
99 12 56 99 38. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి మస్తు సైజులో ఉన్నాయి. సేద్యం బాగా చేస్తాయా వ్యవసాయ పనులు? రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు ఉన్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
కడివిలన.
కడివిల్ల. ఫ్రెండ్స్, మరి కడివిల్ల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
85.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 85,000, 85,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని పళ్ళు వేసి ఉంటాయి అనుకుంటా. అన్నీ వేసావు కదా? అన్నీ వేసావు. మరి వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమే. రైట్. ఈరోజు అయితేనే ఉండేదిరా. నెంబర్ చెప్పు.
63 04 51 51 82 63.
63 04 51 82 63. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కూడా ఇక్కడ మనకు మస్తు సైజులో దిట్టంగా ఉన్న కిలారి మరియు సీమకు సంబంధించి బర్కి కలిసిన ఎద్దులు ఉండక కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
గుడికెళ్ళనా?
మరి గుడికల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
96 చెప్పినాను.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 96,000, 96,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసి ఉంటాయి?
కడాలు సన్నగా.
మలపలు ఉంటా ఉన్నాయా?
కడాలు సన్నగా.
కడాలు సన్నగా ఉన్నాయా? సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తున్నారు రైతన్నలు. మరి వ్యాపారమే కదా?
వ్యాపారం.
మరి ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు.
99 63 00 40 61 1.
99 63 00 40 60 1. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా దేశీయ సీమ ఎద్దులు ఉన్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాము. ఎవరు చిన్న?
సంతనాలపురమా? ఏం చెప్తారు రేటు?
95 చెప్పాను.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసేనా మలబలా ఆర్ఆర్ ఉన్నాయా?
మళ్ళీ
మలిచేనా అన్నీ? నెంబర్ చెప్పు, నెంబర్ తెల్లా.
ఎవరు వెళ్ళవు నాకే.
ఏ మరి వీటి కాలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్.
యాడ చెప్తున్నాను. మడివే.
ఫ్రెండ్స్, అలాగే కూడా ఇక్కడ మనకు చిన్న సైజు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చిన్న కరాతలకు
అగ్గవే 75 చెప్పేది.
మంచిగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. మరి వీటి బేరం కూడా తక్కువ చెప్తున్నాడు అన్న. వీటి ప్రైస్ వచ్చేసి 75,000, 75,000 చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసేవా? అన్నేసేవనే నాలుగు పళ్ళతో ఉన్నాయా?
నాలుగు బోల్నా?
మరి ఫ్రెండ్స్, మరి వీటి పళ్ళ భాగానికి వస్తే నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేస్తాము. అన్న అయితే వ్యాపారము. నెంబర్ చెప్పు చక్కన పోతాయి ఫ్రెండ్స్. మరి వీటి కాళ్ళ భాగంలో చూస్తున్నారు. మరి చెప్పు, ఇది ఒక నోటి లేదా?
లేదు.
ఫ్రెండ్స్, మరి ఇందాక చూపించిన వాటి తోకల భాగం మరియు కాళ్ళ భాగంలో చూపిస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా వీటి తోకల భాగము, వెనుక కాళ్ళ భాగము. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న ఒంగోలు కోడి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము.
ఎవరికి మాకే ఎవరు
ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడే. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము.
రెండు తక్కువ 50,000కి.
ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరం అయితే జరుగుతుంది. మరి
68. 70 చెప్పు నువ్వు. అప్పా.
ఫ్రెండ్స్, మరి ఏం చెప్తారు రేటు? 60 అవే ఇదే ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి 68,000, 68,000 చెప్తున్నారు. మరి నాలుగు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడే. నీవి ఆ ఎద్దులు ఇవి ఒకటేనా? ఆ ఎద్దులు ఇవి ఒకరువేనా?
ఏ చిన్న ఏమన్నా కానీ పో, బట్టి తెస్తాం పో.
ఫ్రెండ్స్, మరి మొదటిగా కాంటాక్ట్ చేశాం కదా, ఆ అన్న నెంబరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ ఒంగోలు కోడి మీకు నచ్చినట్లయితే.
మంచి కావాలా?
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటిగా వీటి కాల భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి పళ్ళ భాగానికి వస్తే ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి రేట్ ఏం చెప్తావు బాబా? రేటు ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 86,000, 86,000 చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
హలో.
అట్లాంటివా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ
మీ ఆ ఛానల్ వస్తానా?
ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. అన్న అయితే వ్యాపారము సంతనాలపురం కదా.
సంతనాగలాపురం.
నెంబర్ చెప్పు.
63 00
63 00
71 48 75.
71 48 75. Right friends. అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని పళ్ళతో అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరు చిన్నా? ఎవరు ఫ్రెండ్స్? మరి ఎస్ నాగలాపురమే కదా, సంత నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి
రెండు రెండు.
ఫ్రెండ్స్? మరి వీటి పళ్ళ భాగానికి వచ్చి రెండు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడలు రేటు
140 చెప్పాము.
1.40. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి కాళ్ళ భాగంలో చూస్తున్నారు. మరి గెలిపోతాయా సాగానా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు కూడా సర్వ్ చేసినారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
93 92 01 65 46.
93 92 01 65 46. రైట్ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగము అలాగే వెనకాల భాగం చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న ఒంగోలు కోడలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఏం చెప్తున్నా
150.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. పళ్ళు పాల పళ్ళు ఫ్రెండ్స్.
పళ్ళ ఇలా పాలు.
మరి పెద్ద సైజు పాల పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. మరి దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు.
9533
9533
54 44 86.
54 44 86. ఊరు కడిమెట్ల.
కడిమెట్ల. నీది అది లింకు ఇదేనా? నేను.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న ఒంగోలు కోడలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరునా?
కడిమెట్ల.
నీది కడిమెట్లనా? ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
1,25,000.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి పళ్ళు
పళ్ళు ఇది నాలుగు వందలు, రెండు వందలు.
నాలుగు పళ్ళు, ఎడమవైపు కుడివైపు రెండు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. మరి సాగానా గెలిమి? మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు.
97 05 68 11 42.
97 05 68 11 42. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మస్తు సైజులో ఉన్న ఒంగోలు కోడలు. మరి వీటి తోకల భాగంలో కానీ వెనకాల భాగంలో కానీ ఇప్పుడు మీకు నేను చూపిస్తాను.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా వీటి తోకల భాగం మరియు వెనక కాళ్ళ భాగము. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మంచి కలర్తో ఉన్న కిలారి మరియు సీమకు కల్తీ కలిసిన పెద్ద సైజు ఎద్దతు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏమో ఒకటేనా ఇది? ఏం చెప్తావు రేటు? ఎంత? 38. ఫ్రెండ్స్ మరి దీని బేరం కూడా తక్కువ అని చెప్పుకోవచ్చు. 38,000 38,000 చెప్తున్నారు. మరి ఎద్దు సేద్యం బాగా చేస్తుందా?
చేసేదిలే.
అట్లా ఏ పక్క పోతుంది? రెండు పక్కలు పోతుంది?
రెండు పక్కల వద్దా?
కుడి చేయి పక్క. ఫ్రెండ్స్ మరి రైట్ సైడ్ వెళ్ళే ఎద్దు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
ఈ నంబరే అంత
అంతోటేనా ఫ్రెండ్స్? మరి పక్కన ఉన్న ఒంగోలు కోడెల ఆయన నెంబరు ఈ ఎద్దు ఒకరిదేనట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ ఆ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏవైతే ఇసుక బండ్లకు కానీ వ్యవసాయ పనులకు కానీ బాగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. మరి అయితే మంచి హుషారుతో కనిపిస్తుంది. ఏమబ్బా ఎవరునా?
ఒలుకూరు.
ఒలకూరు ఫ్రెండ్స్. మరి ఒలకూరు నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
రైతా.
రైతువే. మరి ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
110.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 అయితే చెప్తున్నారు. మరి మరి ఇంట్రెస్ట్ కోసం మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
99 08 36 79 41.
99 08 36 79 41. పొడిచేదేమన్నా ఏం లేదా?
ఏమో.
రైట్ ఫ్రెండ్స్ మరి వీటి కళ్ళ భాగంలో కానీ చూస్తున్నారు. మరి ఏం ఉస్తు ఉంటుంది ఇది, అందుకే
ఇది ఎన్నో పేటికి రానివి సంగలేంలే.
మామూలుగా మరి రైతు దగ్గర కదా, ఇప్పుడు వ్యాపారస్తు దగ్గర ఉంటే ఆడాడ పోయేస్తాయి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ కోసం కాంటాక్ట్ చేయండి మరి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజు ఒంగోలు ఎద్దులే ఉన్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరునా? ఒలకూరు. నీది కూడా ఒలకూరేనా? ఇద్దరు ఒకటేనా? సపరేట్ సపరేటా?
అంతా ఒకటేలే.
ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు ఈ ఎద్దులు కాంటాక్ట్ అయిన నెంబరు ఈ నెంబరు ఒకటేనట. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తారు రేటు?
1,15,000.
1,15,000 అంటే కదా, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఇవి కూడా సేద్యం బాగా చేస్తాయట ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంలో కానీ వెనకాల భాగంలో చూస్తున్నారు మరి
జరగప్ప.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు ఉన్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అలాగే మొదటి వీటి కాల భాగంలో చూస్తున్నారు మరి. ఎవరునా? ఎవరబ్బా? ఎవరా? ఏం చెప్తారు రేటు
1.10 చెప్తుంది.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. మరి పళ్ళు
2 6 పళ్ళు.
ఫ్రెండ్స్ మరి వీటి పళ్ళ భాగానికి వచ్చి 6 పళ్ళతో ఉన్నాయట. సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు కూడా పర్లేదు బాగా చేస్తున్నట్టు.
రైతు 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 రైతు.
రైతు ఎద్దులా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అయితే రైతు ఎద్దులట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
నంబర్ లేరు, నంబర్ లేరు.
లేదా? రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా ఒంగోలు కోడలు మస్తు సైజులో కనిపిస్తున్నాయి. పల్లెసా లేదా ఫ్రెండ్స్?
వేసినావు.
మరి పాల పాల ఒంగోలు కోడలు మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి.
గెలగాని బాగా చూడు, గెలగాని బాగా కదా మొత్తం ఏడ కట్టుకొని చూసుకోమను.
అబ్బా ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు కూడా పక్క గ్యారెంటీ ఇస్తున్నారు రైతన్నలు. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరునా ఫ్రెండ్స్?
కడివిల్ల.
మరి కడివిల నుంచి అయితే రావడం జరిగింది. పాలపల్ల ఒంగోలు కోడలు రేటు
98.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి 98,000, 98,000 చెప్తున్నారు. మరి మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పునా?
63
63
01 56 41 41 57.
01 56 41 57. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగంలో కానీ వెనక కాల భాగంలో కానీ చూపిస్తాం. మరి పాలపల్ల ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరబ్బా ఫ్రెండ్స్?
సందనాడు
మరి ఎస్ నాగలాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
1.10.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. పళ్ళు ఆరా అన్ని వేసానే మలుపులు వేసానే ఫ్రెండ్స్.
వేసినాను.
మరి వీటి పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు వేసినాయట. సేద్యం బాగా చేసాయా?
గెలం మేము బాగా చేస్తావా అంటే.
రైట్. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
93 92 34 23 31.
93 92 34 23 31. రైట్. వ్యాపారమే కదా ఫ్రెండ్స్. మరి వ్యాపారము ఇంట్రెస్ట్ పర్సన్స్. మరి వీటి తోకల భాగం వెనకాల భాగం చూపిస్తాను, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి కలర్తో ఉన్న దిట్టంగా ఉన్న నాటు గిత్తలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అలాగే మొదటగా వీటి కళ భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
మరి సగం పట్టుకో.
ఫ్రెండ్స్ మరి గిత్తలు అయితే మంచి హుషారుతో కనిపిస్తున్నాయి.
అవి మొట్టనే పప్ప అవి.
ఎవరునా ఫ్రెండ్స్?
మసీదుపురమనా.
మరి మసీదుపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
76.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 76,000, 76,000 చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానా ఫ్రెండ్స్?
అన్నేసేవి.
మరి పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు వేసినాయి. మరి గెలిం బాబోతాయి కదా ఫ్రెండ్స్.
గెలిం రెండు పక్కలు పోతాయి.
మరి రెండు ఎద్దులు రెండు వైపులు వెళ్ళే నాటు గిత్తలు ఫ్రెండ్స్, మంచి కలర్ ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. చిన్న కారు రైతులకు మంచిగా పనిచేస్తాయి. నెంబర్ చెప్పు.
93 47 97 36 53.
93 47 97 36 53. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ వీటి తోకల భాగం కానీ వెనకాల భాగం కానీ చూపిస్తాను మరి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా పెద్ద సైజు కిలారి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటి వీటి కాల భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా?
మునగాల మునగాల గూడూరు మునగాల.
గూడూరు మునగాల. ఫ్రెండ్స్ మరి గూడూరు మునగాల నుంచి అయితే రావడం జరిగింది. పెద్ద సైజు కిలారి ఎద్దు. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తానో తెలుస్తుంది. ఎంత రేటు ఫ్రెండ్స్?
65.
మరి దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. పళ్ళు అనేసి ఉంటుందిలే, వేసేది పళ్ళు ఏం ఒకటేనా ఇది?
పల్లేసి లేదు లేదు,
దీనికి జతలేదా? ఎక్కడ ఏ పక్క పోతుంది ఫ్రెండ్స్?
రెండు పక్కల ఇక్కడే.
మరి రెండు వైపులా వెళ్ళే పెద్ద సైజు ఎద్దు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
70 32 10 29 40.
70 32 10 29 40. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ వీటి తోక భాగం కానీ వెనకాల భాగం కానీ చూపిస్తాను మరి. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
కడివెళ్ళ
మరి కెడబెల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
1,10 చెప్పు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చిన్న పిల్లలు కూడా ఏమన్నా పొడిచేది లేదు కదా? పొడిచేది లేదు, తన్నేది లేదు.
పొడిచేది లేదు, తన్నేది లేదు, ఆడాలం కానీ మనం.
రైట్, మంచి సైజ్ ఎద్దులు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు కూడా పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పిన 91 77 25 82 23.
91 77 25 82 23.
ఫ్రెండ్స్ మరి ఇసుక బండ్లకు కానీ మరి వ్యవసాయ పనులకు కానీ పక్కా గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ పర్సన్ వీటి తోకల భాగము అలాగే వెనకాల భాగం చూపిస్తాను
ఏమంటే గుర్తుపడతావా లేదా డ్రైవర్?
ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మంచి కలర్తో మంచి దిట్టంగా ఉన్న ఎర్రబట్ట కోడి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
ముగితానా? ముగితి.
ముగితి ఫ్రెండ్స్. మరి ముగితి నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉండదు?
ఆరాధ.
6 పళ్ళతో ఉండదా? రేటు ఫ్రెండ్స్?
55.
మరి దీని ప్రైస్ వచ్చేసి 55,000, 55,000 చెప్తున్నారు. ఏ పక్క పోతుంది? సింగలే ఉండదు కదా? ఏ పక్క పోతుంది?
రెండు దుక్కులు పోతుంది.
రెండు వైపులు పోతుందా? మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి మంచి కలర్ ఎద్దు. కాయలు ఉన్నాయా లేవా? వట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
వట్ల. నెంబర్ చెప్పు.
93 91 37 30 19.
93 91 37 30 19. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ కాంటాక్ట్ చేయండి. ముగితి నుంచి అయితే రావడం జరిగింది. మరి ఇందాక కాంటాక్ట్ చేసిన ఎర్రబట్ట కోడే ఆయన, ఈ కోడెలు ఈ ఎద్దులు సేమ్ ఒకరివే. మరి ఇవేం చెప్తారు రేటు? మంచిగానే
లాస్ట్ మాట
ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారు. మరి ఇవి కూడా మంచి కలర్ ఎద్దులు. తంతది ఏమందా హరి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు.
10 గంటలకు అట్లా చేసుకుంటా.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న ఒంగోలు కిలారి మరియు సీమ కల్తీ కలిసిన పెద్ద సైజు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి సారీ, ఫస్ట్ ఒంగోలు అన్న ఫ్రెండ్స్. మరి కిలారి మరియు సీమ బరికి ఏమన్నా ఏం చెప్తుంది
1,10,000 చెప్పాను.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000 10,000, 1,10,000 చెప్తున్నారు. పళ్ళ భాగానికి వస్తే అన్నేసి ఉంటాయి. అన్నేసే కదా. ఏమో రెండు జత, ఇవి రెండు జత ఉన్నాయి.
కలిసి రెండు జతను.
రెండు జత ఉన్నాయా? సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్?
బాగా చేస్తాను.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు కూడా పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. పెద్ద సైజు ఎద్దులు. నెంబర్ చెప్పు. ఎవరు అన్న?
అది కందుకూర, నాకు కోసి పక్కన కందుకూరు.
కోసిగి పక్కన కందుకూరు నుంచి అయితే రావడం జరిగింది. మరి నెంబర్ చెప్తాను, నెంబర్ చెప్పిన 63
63 01 05 48 48 94.
01 05 68 48 94. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరునా?
బసాపురం, ఆదం బసాపురం.
ఆదోని బసాపురం ఫ్రెండ్స్. మరి ఆదోని బసాపురం నుంచి రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్నేసి ఉన్నాయి. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
1.26.
మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,26,000, 1,26,000 చెప్తున్నారు. మరి నెంబర్ ఉన్నదా? ఫోన్ నెంబర్ ఉన్నదా లేదా?
బయటిపోయినాడు మా ఆయన, బయటపోయినాడు.
ఎట్లా అట్లా ఫ్రెండ్స్. మరి వాళ్ళ అన్నగారు బయటికి వెళ్ళినారట.
78 చెప్పాను.
ఇవి 78 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 78,000 చెప్తున్నారు. మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు. మరి ఈ జత నీవి కాదు కదా, అవతలు ఆ లాస్ట్ ఫ్రెండ్స్. మరి అన్న అయితే వ్యాపారము ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్న అయితే 3 జతలు తీసుకురావడం జరిగింది ఈసారి. మరి ఆ ఎద్దులు కూడా ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్గా నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
78 16 20 23 84.
78 16 20 23 84. రైట్. ఈ జతని వేటి కదా ఫ్రెండ్స్. మరి ఈ జత కూడా అన్నవి. ఇవేం చెప్తున్నా?
ఇవాళ 86 చెప్పాను.
86 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 86,000, 86,000 చెప్తున్నారు. పళ్ళు
ఇది 6 బడి తెచ్చి వస్తాను.
మలుపులతో ఉన్నాయా? అది 6 పళ్ళు.
ఇది 6 బళ్ళు.
ఇంకోటి యాభై. మరి మనం మొదటిగా అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ చేసాం కదా, అన్నవి అవి ఆల్రెడీ అప్పుడు వాటిని ఇంటర్వ్యూ చేసాము ఫ్రెండ్స్. ఇక అలాగే మనకు ఇక్కడ సింగిల్గా ఉన్న ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము.
ఫోన్ నంబర్ ఏమన్నా?
ఎట్లా
ఫోన్ నంబర్ చెప్పాలా?
ఏ ఊరు చిన్న?
కడివెళ్ళ.
ఫ్రెండ్స్, మరి కడివేల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేట్ ఇది?
65 చెప్పినామా.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. పళ్ళు అన్నీ వేసేదనా?
అన్నీ.
ఫ్రెండ్స్, మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని పళ్ళు వేసినది. ఆ పక్క పోతుంది, కుడి పక్క, ఎడమ పక్క?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు పోతుంది. రైట్. ఇది ఒకటేనా ఇంకా ఆడన్నా మీవి?
ఇవి.
ఇవి మీవేనా? నెంబర్ చెప్పు.
91.
91.
60.
60.
35.
35.
93.
93.
94.
94. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే తమ్ముడు వినట ఈ కూడా తెలుగున. ఇవేం చెప్తున్నా?
1.20 అన్న.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 అయితే చెప్తున్నారు. ఇవి కూడా పళ్ళు అనేసే కదా ఫ్రెండ్స్, మరి సేద్యం బాగా చేస్తాయా?
మళ్ళీ అన్నీ.
ఫ్రెండ్స్, మంచి కలర్ ఎద్దులు, వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. కడిబిల్ల నుంచి అయితే రావడం జరిగింది.
అన్న, వెనక్కి కనిపించాను.
ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ వీటి తోకల భాగం కానీ వెనక కాళ్ళ భాగం కానీ చూపిస్తాను మరి. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే మస్తు సైజులో దిట్టంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే బీభత్సంగా ఎద్దులు రావడం జరిగింది. మరి ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువైంది ఫ్రెండ్స్. మరి మరొక లేటెస్ట్ వీడియోతో ఫ్రెండ్స్ మరి మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Gana farmer creations YouTube channel. Thanks for watching friends. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను.